నైపుణ్యాభివృద్ధికి శ్రీకారం. 2,324 కోట్లతో 65 ఐటీఐలకు కొత్త రూపు. ఉపాధికి గల్ఫ్ దేశాలకు వెళ్లాలనుకునే వారికి ఇక్కడ శిక్షణ ఇస్తాం. మన చదువులు అవుటాఫ్ సిలబస్గా మారిపోయాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 4 అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్లకు శంకుస్థాపన. నీటి నిర్వహణలో రవ్వంత నిర్లక్ష్యం కనిపించినా కఠిన చర్యలుండాలి. జాతీయ పరీక్షల మండలికి స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. గ్రేస్ మార్కుల వివాదంపై విచారణ జూలై 8కి వాయిదా. బహిరంగ మార్కెట్ ధరలపై దృష్టి. స్థిరాస్తి సంస్థల బ్రోచర్లు, ప్రకటనల పరిశీలన. భూముల విలువ సవరణకు వేగంగా కార్యాచరణ. రాష్ట్రంలో ఏరోస్పేస్ విడిభాగాల సంస్థ పెట్టుబడులు. సీఎంతో కంపెనీ ప్రతినిధుల భేటీ. చరిత్ర సృష్టించిన ప్రజల తీర్పు. వారణాసి పర్యటనలో ప్రధాని మోడీ. రైతులకు 20,000 కోట్ల కిసాన్ సమ్మాన్ నిధులు విడుదల. గంగామాత తనను దత్తత తీసుకుందని వ్యాఖ్య. టీచర్ల పదోన్నతి ప్రక్రియను ఉపసంహరించుకోవాలి. హైకోర్టు స్పష్టీకరణ. సింగిల్ జడ్జి వద్ద వివాదం పెండింగ్లో ఉండగా ఎలా చేపడతారని ప్రశ్న. తప్పులు తడకగా పదోన్నతుల జాబితా. ఉపాధ్యాయుల్లో తీవ్ర గందరగోళం. శ్రవణ్పల్లికి దక్కేనా హైదరాబాద్లో తొలిసారి బొగ్గు గనుల వేలం? నైపుణ్యానికే భవిష్యత్తు. సర్టిఫికెట్లు చూసి ఉద్యోగాలిచ్చే రోజులు పోయాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. విద్యార్థుల్లో సాంకేతిక నైపుణ్యాభివృద్ధికి రాష్ట్ర సర్కారు కార్యాచరణ. 2,324 కోట్లతో ఆధునిక శిక్షణ. ఏటీసీలో రోబో టెక్నాలజీతో పాటు ఇతర సాంకేతిక ట్రేడ్ల శిక్షణ. మోదీ 3.0 100 రోజులు మనవి రెండు రోడ్లు. 100 రోజుల ప్రణాళికలో రెండు కీలకమైన ప్రాజెక్టులకు చోటు. దేశవ్యాప్తంగా 3,000 కిలోమీటర్ల రోడ్డు ప్రాజెక్టుల ఎంపిక. టార్గెట్ 5,000 కోట్లు. భూముల విలువ సవరణ ద్వారా సమకూరే అదనపు ఆదాయం. సవరణ ప్రక్రియను అధికారికంగా ప్రారంభించిన రిజిస్ట్రేషన్ల శాఖ. గజం భూమి విలువ కనీసం 1,000కి పెంచే అవకాశం. ముసుగు తొలగింది బూతులు, బెదిరింపులు. ఏపీలో అధికారులపై మంత్రులు, టీడీపీ నేతల దుర్భాషలు. బ్యాలెటే బెటర్. అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశాల్లో బ్యాలెట్ ద్వారానే ఎన్నికలు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఐటీఐలో కోతల కాలం. ఉద్యోగాలకు కత్తెర పెడుతున్న కంపెనీలు. 2024లోనూ కొనసాగుతున్న లేఆఫ్స్. రోడ్డు ప్రమాద బాధితులకు లక్ష చికిత్స ఫ్రీ. ప్రైవేట్ ఆస్పత్రుల్లో ఉచితంగా వైద్యం. వైద్యారోగ్య శాఖలో సంస్కరణలకు ప్రభుత్వం కసరత్తు. ప్రైవేట్ ఆస్పత్రుల్లో మందుల నాణ్యత, హోటళ్లు, రెస్టారెంట్లపై టాస్క్ఫోర్సులు. 15 రోజుల్లో తనిఖీలు మొదలు. త్వరలో బదిలీలు. 3 డైరెక్టర్ పోస్టుల మంజూరు. ఆచార్యులు, అధ్యాపకుల మూల వేతనం పెంపు. సిబ్బందికి ఠంచన్గా వేతనం. ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నంబర్. వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. తప్పు జరిగితే ఒప్పుకోండి. సుప్రీంకోర్టు. ఐటీఐలకు కేటీసీ అధునాతన సాంకేతిక కేంద్రాలుగా మార్పు. 2,324 కోట్ల వ్యయంతో 65 శిక్షణ కేంద్రాల అప్గ్రేడ్. టాటా టెక్నాలజీస్ లిమిటెడ్తో 10 ఏళ్ల కాలానికి ఒప్పందం. ఐటీఐల్లో 50 ఏళ్ల నాటి నైపుణ్యాలు. వాటితో ఫలితం లేదు. భద్రాద్రి గుదిబండ పవర్ ప్లాంట్ను కాలం చెల్లిన టెక్నాలజీతో కట్టారు. రానున్న పాతికేళ్లలో ప్రజలపై 9,000 కోట్ల భారం. యాదాద్రితో 1,600 కోట్ల రవాణా ఖర్చు.
నకిలీ బంగారంతో మాయ. కస్టమ్స్ స్వాధీనం చేసుకున్న సరుకు తక్కువ ధరకేనంటూ మోసం. బుట్టలో వేసుకునేలా డెన్ల చుట్టూ నకిలీ కరెన్సీ కట్టలు సరుకు. బీరుపోయిన మంత్రిగారు. కొత్త లిక్కర్ బ్రాండ్లపై జూపల్లి ఆగ్రహం. సమగ్ర విచారణకు ఆదేశం. ఎక్సైజ్ మంత్రి అయిన నాకు తెలవకుండా అనుమతులా? ఈ వ్యవహారంపై ఉన్న వ్యక్తి ఎవరు? శక్తి ఎవరు? నన్ను బద్నాం చేశారు. నా క్రెడిబిలిటీ గంగపాలైంది. ఏ నిబంధనల ప్రకారం మీరు నిర్ణయం తీసుకున్నారు? అసలు దీనంతటికీ కారణమెవరో నిగ్గు తేల్చాల్సిందే. హైదరాబాద్లో రెండు పబ్బులకు అనుమతి ఇచ్చిందెవరు? ఓ మద్యం షాపుకు కొత్తగా పర్మిషన్ ఇచ్చింది ఎవరంటూ ఆగ్రహం. మంత్రుల బైపాస్. అధికారుల పోస్టింగ్లోనూ అదే తీరు. మంత్రుల జాబితాలో బుట్టదాఖలు. సొంత జిల్లాల్లోనే అధికారుల మార్పులు. జీవోలు చూసి అవాక్కవుతున్న మంత్రులు. కోతలపై ప్రశ్నిస్తే బెదిరింపులు. ఇదేం ప్రభుత్వమని ఎక్స్లో మహిళ ఆగ్రహం. ఇంటికొచ్చి మరీ బెదిరించారని అసహనం. లీకుల్లో బొంకులు. ఈఆర్సీ ఆమోదం నిజం. ఈఆర్సీ అనుమతితోనే విద్యుత్ కొనుగోలు. అయినా లేదంటూ ప్రభుత్వ వర్గాల ప్రచారం. లీకు వార్తలు జోకుడు పేపర్లు. ప్రభుత్వ వాట్సాప్ సందేశమే కొన్ని పత్రికలకు బ్యానర్. ధృవీకరించుకునేదే లేదు. 7,000 కోట్ల కొనుగోలులో 6,000 కోట్ల నష్టమా? ఛత్తీస్గఢ్ విద్యుత్ లాభమే జరిగింది. కావాలంటే ఆధారాలతో సహా నిరూపిస్తా. ఆగిన సాంచీల సప్పుడు. కొన ఊపిరితో ఉండగా విద్యుత్ సబ్సిడీ ఎత్తివేత. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో తుక్కు కింద మగ్గాల అమ్మకం. ఏ ఏటికేడు సగానికి తగ్గింపు. 6 నెలల్లో ఇనుప సామానుకు 2,000 మరమగ్గాలు. పాత బకాయిలు రాక, అప్పులు తీరక ఇండస్ట్రీ ఆందోళన. ఆధునికంగా ఐటీఐలు 2,324 కోట్లతో అభివృద్ధి చేస్తాం. ఉన్నత సాంకేతిక కేంద్రాలుగా తీర్చిదిద్దుతాం. టాటా టెక్నాలజీస్తో ఒప్పందం. నైపుణ్యం లేని సర్టిఫికెట్లు పనికిరావు. సాంకేతిక నైపుణ్యం ఉంటేనే ఉపాధి. యువతకు తగిన నైపుణ్యాలు అందిస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎన్టీఏపై సుప్రీం ఆగ్రహం. 0.001% నిర్లక్ష్యమున్నా వెంటనే పరిష్కరించాలి. ఆరోపణలపై 2 వారాల్లో సమాధానం ఇవ్వాలి. నీట్ రద్దుకై కదం తొక్కిన విద్యార్థులు. 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకోవడం న్యాయమేనా? వైద్యారోగ్య శాఖలో ప్రక్షాళన. మూడు రకాల టాస్క్ ఫోర్సుల ఏర్పాటు. మంత్రి దామోదర రాజనర్సింహ. అప్పుడే చెప్పాం వినలే. ఇప్పుడవే సమస్యలు వెంటాడుతున్నాయి. జస్టిస్ ఎల్. నరసింహారెడ్డి కమిషన్ ఎదుట విద్యుత్.